వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాష్ట్రాధిపతి అయిన శుక్రుడు వ్యయస్థానంలో బుధుడి యొక్క కలయికతో ఉండటం, అనుకూలమైనటువంటి మార్పులు మీకు అంతంత మాత్రంగానే ఉండటం, కొద్దిపాటి శ్రమ కలిగి ఉంటారు. అన్ని విధాలుగా మంచి పరిస్థితులు పరిణామాలు మనకి రాబోతున్నాయి అన్న ఒక శుభవార్తని వినగలుగుతారు. కానీ ఆ శుభవార్త మనకి చేరడానికి ఇంకాస్త వ్యవధి పట్టే అవకాశం ఉన్నట్టుగా పరిస్థితులు ఉంటాయి. అంటే మరి కొన్ని రోజుల్లో ఆఫర్ లెటర్ రాబోతుందన్న శుభవార్తని అనఫిషియల్ గా వినటం కానీ, మన యొక్క స్థిరాస్తులు మంచి ధరలు కలిగి ఉండబోతున్నాయి, రాబోయే రోజుల్లో మార్పులు ఏర్పడతాయన్న శుభవార్తలు వినటము, దీని ద్వారా రాబోయే ప్రయోజనాల గురించి ఒక అవగాహన కలిగి ఉంటారు, అంచనాలను వేయగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. చర్మ సంబంధమైన వ్యాధులు, జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. అయిన వాళ్ళని చేరదీయడమే మహాపాపంగా భావిస్తున్నటువంటి ఈ కాలంలో అయిన వాళ్ళని చేరదీయగలుగుతారు. వాళ్ళకు కావాల్సినటువంటి కొన్ని సదుపాయాలను మీ శక్తి కొలది వాళ్ళకు అందించగలుగుతారు. ఉత్తరోత్తర భవిష్యత్తులో మీ యొక్క సహాయము సహకారము వాళ్లకుంటుందన్న విధంగా మీరు మాట సహాయం చేస్తారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేయాలనుకునే ప్రయత్నాలు కలిసొస్తాయి. మంచి కోచింగ్ని తీసుకోగలుగుతారు. తద్వారా మంచి శుభవార్తను అందుకోగలుగుతారు. ఎవరు ఏమన్నప్పటికీ కొన్ని విమర్శలకి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. మంచి చెడుల విచక్షణ జ్ఞానాన్ని పూర్తి స్థాయిలో మీరు కలిగి ఉంటారు. మంచి మాట ఇది ధర్మబద్ధంగా ఉన్నది అనుకున్న దానికి మీరు ఆమోద ముద్ర వేయండి. లేదు వాళ్ళు తప్పు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నది కరెక్ట్గా లేదు, అసత్య ప్రచారాలు అనేవి ఏర్పడుతున్నాయి అనుకున్నప్పుడు దాన్ని మీరు తీవ్రంగానే ఖండించడం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయము. కొన్ని కీలకమైన సందర్భాలలో వ్యక్తిత్వాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. అయిన వాళ్ళు దూరం అయిపోయినప్పటికీ ఏం పర్వాలేదు, మనం నీతిగా ఉండాలన్న ఆలోచనలే ముడిపడతాయి. ఇతరితర మన వర్గం కాని వారితోటి ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ప్రేమ పెళ్లిళ్ళు చేసుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నట్లయితే అయిన వాళ్లతో ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం తరచుగా ఏర్పడుతున్నట్లయితే మహాపాశుపత హోమాన్ని ప్రత్యక్షంగా మీరు కూర్చొని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇందుకు సంబంధించిన వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.